భయపడక్కర్లేదు.
నేను అంతంతలా పూసలు పెట్టుకుంటున్నావా?
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వ్లాగ్ అయితే టిఫిన్ సెక్షన్ నుంచి అయితే మొదలు పెట్టాను. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదండి, ఈజీగా అయిపోతుందని, అలాగే టేస్ట్ కూడా ఉండాలి కదండి. కొంచెం వెరైటీగా గోధుమ రవ్వతోటి పులిహార అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూసేద్దాం. ఇంతకీ ముందుగా ఎవరైనా నా ఛానల్ కానీ ఇదే మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ని అయితే చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ, జై శ్రీరామ్.
ఇంకా ప్రొద్దున్నే ముగ్గు అయితే వేసేసుకొని లోపలికి వచ్చానండి. ఇంకా లోపలికి వచ్చేటప్పటికి మా పిల్లల గొడవ చూడాలండి, అంతా ఇంత కాదు.
ఇక్కడ చూడండి మా పిల్లల గొడవ. అక్కడ
ఇంక ఇక్కడైతే మా పిల్లలు ఒకరి మీద ఒకరు వాదులు వేసుకుంటున్నారు. ఇంతకీ ఎందుకు అనుకుంటున్నారు? టీవీలో మా హాసినీకేమో కార్తీక దీపం సీరియల్ కావాలంట, మా పెద్దోడికి ఏమంటే మూవీస్ కావాలంట, ఆ పిల్లలిద్దరికేమో కార్టూన్ కావాలంట. ఇలా గొడవ పడుతూ ఉన్నారండి. వాళ్ళు అక్కడ గొడవ పడుతూ ఉంటే ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను.
గోధుమ నూకతోటి పులిహార అయితే చేయబోతున్నానండి. ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా ముందుగా అయితే నేను మా గ్లాసు కొలత పెట్టుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే మనం గోధుమ నూక, సన్న నూక కాదండి, కొంచెం లావుగా ఉంటుంది కదా, అటువంటి నూక అయితే పులిహోరకి చాలా బాగుంటుంది. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి ఒకటికి రెండు గ్లాసులు, లావుగా ఉంటేనేమో రెండు గ్లాసులు, అదే సన్నగా చిన్నగా ఉందనుకోండి కొంచెం తక్కువ నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇంకైతే గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే ఎసురు పోసుకుంటున్నాను. ఇదిగోండి, ఎసురు అయితే నేను పోసుకున్న దానికి ఐదు గ్లాసులు అయితే పోస్తున్నాను. పిల్లలందరూ ఉన్నారనమాట. కొంచెం ఎక్కువే పడుతుంది. ఫస్ట్ వాటర్ పెట్టేసుకొని బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకునేటప్పుడు
కొద్దిగా నీళ్ళల్లో నూనె కానీ వేసామనుకోండి పొడి పొడిలాడుతూ వస్తుంది రవ్వ. అందుకని ఎక్కువేం కాదండి, కేవలం రెండు స్పూన్ల నూనె మాత్రమే వేసాను. ఇందులోనే కాస్త పసుపు కానీ వేసుకున్నామంటే కలర్ మంచిగా బాగుంటుందన్నమాట. అందుకే ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. కలర్ చాలా బాగా వస్తుందండి. ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, తిరమాత వేసినా కూడా. నేనైతే ఇలా వేస్తున్నాను. చూసారు కదండి, వాటర్ బాగా హీట్ ఎక్కిపోయినాయి. బాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్న టైంలో మనమైతే తీసి పెట్టుకున్న కొలత వేసి పెట్టుకున్న రవ్వను వేసుకొని మంచిగా తిప్పేసుకోవాలి, ఉండజుట్టకుండా. ఇలా తిప్పుకుంటే బా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. గోధుమ రవ్వ సాధ్యమైనంత వరకు ఉండ కట్టదండి.
మనం తిప్పకుండా అలా ఉంచితే ఉండగట్టుతుంది, కానీ వెంటనే తిప్పేసామంటే ఉండేం కట్టదు. ఇంకా కాసేపు అయితే మూత పెట్టేసి సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈ లోపలైతే నిమ్మకాయ రసం అయితే తీసుకుంటున్నాను. ఇంకా నిమ్మకాయ రసం అనేది మాత్రం టేస్ట్ని బట్టి అండి, క్వాంటిటీ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి పులుపు అనేది వేసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారుగా మంచిగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని కాస్త ఆరబెట్టుకుంటే బాగుంటుంది. నాకైతే ఆరబెట్టడానికి వీల్లేక ఆ గిన్నెలో అలాగే ఉంచేసాను. కాసేపు ఉంచితే చల్లారిపోయినాక దాంట్లో అయితే పులిహోర పోపు అయితే పెట్టుకోవాలన్నమాట. మామూలు పులిహోరకైతే పోపు ఎలా పెట్టుకుంటామో అలాగే బాగా ఆయిల్ వేసి మంచిగా అది వే కాగిన తర్వాత ముందుగా పల్లీలు అయితే వేస్తున్నానండి. వేగటం కొంచెం టైం పట్టింది కాబట్టి ముందు పల్లీలు అయితే వేస్తున్నాను. పోపులో ఒక్కోటి ఒక్కోటిగా అన్నీ వేసేసుకోవాలండి. అలాగే మినపప్పు, పచ్చెనగపప్పు, కొన్ని కొన్ని పప్పులు, ఆవాలు అన్నీ కలిపి ఒకేసారి అయితే వేసేస్తున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు కూడా కారాన్ని బట్టి మనం వేసుకోవచ్చండి. కారం ఎక్కువ తినేవాళ్ళు నాలుగు మిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడైతే కరివేపాకు సన్నగా కట్ చేసి వేసేస్తున్నాను. పసుపు చిటికెడంతే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి. ఇంకా తిరుమాత అంతా అయిపోయాక కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకొని ఇంకా రైస్లోకి అయితే తిప్పేసుకోవటమేను. అదేనండి గోధుమ నూకలోకి. అలాగే నిమ్మకాయ, కొంచెం సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి పులిహార అనేది రెడీ అయిపోతుంది. పులిహార అనేది కలిపేశాక పిల్లల్ని ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉంది.
భయం చల్లగా ఉంది.
పిల్లలు విడిగా ఉప్మా తినమంటే గొడవ చేస్తారు, కానీ అదే ఇలా పులిహార లాగా డిఫరెంట్గా చేసి పెట్టామంటే ఖచ్చితంగా ఇష్టపడైతే తింటారండి. మా పిల్లలైతే మంచిగా తింటారు. సేమియా పులిహార కూడా ఇష్టంగా తింటారు ఉప్మా కంటే కూడా. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశానండి, కడిగి పెట్టాను అనమాట, ఇంకా పొయ్యి వెలిగించలేదు. ఇంక ఇక్కడైతే కర్రీకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ, టమాటా, మిర్చి, మీల్ మేకర్ అయితే తీసి పెట్టాను. మీల్ మేకర్ టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. అది కూడా కీమాలాగా చేసి, my meal మేకర్ని బాయిల్ చేసినాక కీమాలాగా చేశాను అనమాట. ఈ లోపలైతే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై అయ్యే లోపల మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు కదా, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసామంటే ముక్కలు మంచిగా మగ్గిపోతాయండి. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయ అయితే త్వరగా మగ్గుతుంది అంటారు. అందుకే ముందుగా ఉప్పు, పసుపు వేసేసి మంచిగా తిప్పేసుకుంటున్నాను. ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ ఉన్నాయి కదండి, దాన్ని అయితే మంచిగా పిండేసి ఆనియన్స్ కట్ చేసుకున్న జార్లోనే ఈ మీల్ మేకర్ కూడా నీట్గా పిండి వేసేసుకున్నాను. ఇంక ఇంతలోనే టమాటాలు కూడా వేసేస్తున్నానండి. ఆనియన్ మగ్గిపోయినాయి కాబట్టి టమాటాలు కొంచెం పెద్దగానే కట్ చేశాను. ఇంక ఇందులోనే సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసేసానండి. మూత పెట్టి మగ్గిచ్చేస్తున్నాను. ఈ లోపల మిక్సీ పట్టేసుకున్నానండి. చూసారు కదా, సన్నగా కీమాలాగా పట్టేశాను. ఇంకా టమాటాలు మగ్గుతున్నాయి. ఈ లోపల కారం కొంచెం వేసేసి మంచిగా తిప్పేసి కొంచెం మగ్గిస్తున్నాను. ఇక్కడైతే కూర మంచిగా మగ్గిపోయింది. ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది చూసారు కదండి. ఇంకా ఈ టైంలో అయితే మనము కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి.
కొంచెం మీల్ మేకర్ వేస్తున్నాం కాబట్టి మరీ డ్రై డ్రైగా ఉంటే బాగోదు కాబట్టి కూర కొంచెం వాటర్ వేసేసి ఇంకా మనం క్రష్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే కాస్త ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. మంచిగా మగ్గిపోయినాక కూర అయితే ఇలా రెడీ అవుతుంది, చూస్తున్నారు కదండి. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం సాల్ట్ అలాగే కొత్తిమీర చల్లుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఇంక భోజనాలు అది అయిపోయాక పైన అయితే ట్యాంక్ దగ్గర పైపు ఇరిగిపోయిందండి. ఇంకా అదైతే మా తమ్ముడైతే తీసుకొచ్చి బిగిస్తున్నాడు, సెట్ చేస్తున్నాడు అనమాట. బయటకు వెళ్ళి తీసుకొచ్చాడు ట్యాపు. అందులో ఉన్న క తీస్తుంటే కర్ర మధ్యలోనే లోపల ట్యాప్ లోపలే ఇరుక్కుపోయింది. ఈ కర్ర ఉండేదన్నమాట, ఈ కర్ర పెట్టాము, ఆ కర్ర ఇరిగిపోయింది. ఇప్పుడైతే ట్యాప్ తీయాలన్నమాట, దాని నుంచి అది వెయిట్ చేయాలి. అక్కడ నెంబర్ చూస్తున్నారు, ఆ నెంబర్ ప్రకారం తీసుకొచ్చి పెట్టాలంట. ఆల్రెడీ తీసుకొచ్చేసారు, అది సెట్ అయిద్దా లేదా అని ఇంకోసారి నెంబర్ చూస్తున్నారు. దానికైతే ఇదిగోండి ఈ you bend మళ్ళీ కట్ చేసేసారు పైపుని. ఆ కట్ చే అది తీయడానికి రావట్లేదు కాబట్టి కట్ చేసేసి మళ్ళీ ఇంకో you bend తీసుకొచ్చేసి దాన్ని అక్కడైతే గమ్తో అయితే మళ్ళీ అంటించేస్తున్నారు చూడండి. లోపల you bend లోపల గమ్ పూసారు, అలాగే పైపుకి కూడా గమ్ నీట్గా అప్లై చేసేసారు. వాటర్ ప్రెషర్ పోకుండా మా బాబు అయితే చెయ్యి అడ్డం పెట్టేశాడు అనమాట. ఇంకా గమ్ పెట్టుకున్న పైపునైతే దానికి అటాచ్ చేసేస్తున్నాడు. కానీ చాలా త్వరగా అతుక్కుపోయిందండి. ఇంకా అటు ఇటు కదిలిద్దామన్నా కానీ కదలలేదనమాట. పైపు అంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయింది గమ్ అయితే. ఇంక ఇదైతే ఫిక్స్ అయిపోయింది కదండి. ఇంక ట్యాప్ అయితే సెట్ చేసేస్తున్నాడు. అంటే ఫస్ట్ ఒకసారి ఏం టెప్లాన్ టేప్ ఏం చుట్టకుండా డైరెక్ట్గా పెట్టేశాడనమాట ట్యాపు. ఆ పెట్టేటప్పటికి నీట్గా సెట్ చేసినాక మళ్ళీ వాటర్ లీక్ అవుతుంది. ఇంకా అందుకని మళ్ళీ అదైతే ఇప్పదీసేస్తున్నాడు. ఇప్పదీసేసి మళ్ళీ దానికి టెప్లాన్ టేప్ అయితే చుట్టి పెడదామని చెప్పని ఇప్పదీస్తున్నాడండి. ఇంకా వాటర్ అయితే వేస్ట్ అవ్వకుండా కింద పోతాయి కదండి, వేస్ట్ అవ్వకుండా మా బాబు అయితే చేయి అడ్డం పెట్టేశాడు. ఇంక ఇక్కడైతే టెప్లాన్ టేప్ అయితే ట్యాప్కి చుట్టేస్తున్నాడు. అప్పుడే వాటర్ లీకేజ్ అనేది అవ్వకుండా ఉంటుందంట, ఇంకా అందుకని చుట్టేస్తున్నాడు. లేదా ఆ ప్లేస్లో దారమైనా చుట్టచ్చు అని చెప్పాడు. నీట్గా టెప్లాన్ టేప్ మొత్తం ఎలా చుట్టేశాడండి. చుట్టేసినాక ఇంకా అయితే దాన్ని ట్యాప్కు ఫిక్స్ చేయాలన్నమాట. ఇంకా చూడండి వాతావరణం మేఘాలు పట్టేసింది. మళ్ళీ మా తమ్ముడు వాళ్ళు అయితే ఇప్పుడు బయలుదేరాలి, భయం వేస్తుంది అనమాట. వాతావరణం బాగాలేదు వద్దురా అంటే లేదు వెళ్ళాల్సిందే అక్క అని అన్నాడు. డ్యూటీ ఉంది వెళ్ళాలి కదా అన్నాడు. ఇంకా ట్యాప్ అయితే ఫిక్స్ చేసేస్తున్నాడండి, చేసేసాడు. కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా కిందకి వెళ్ళే కిందకు వచ్చేసాకైతే మా పాప ఇలాగా బౌతోటి ఒక చిన్న బ్రాస్లెట్ అయితే కావాలి బుజ్జమ్మ అని చెప్పాను అంది. అంటే నన్ను బుజ్జమ్మ అనిద్దండి, పిన్ని అందు. ఇంక ఇక్కడైతే బౌ చేసి ఇస్తున్నాను బ్రాస్లెట్కి. ఇంకా తనైతే నేను ఇలా నేను ఇలా బౌ చేసి ఇచ్చిన తర్వాత దానికైతే బ్రాస్లెట్ కోసం బీడ్స్ అన్నీ ఎక్కించుకొని బ్రాస్లెట్ అయితే తనే రెడీ చేసుకుంది.
ఇంకా మా తమ్ముడు వాళ్ళు అయితే బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదనమాట. ఇంక ఇక్కడైతే క్యారెట్ తోటి మొజాటో కావాలన్నారు. ఒరే క్యారెట్తో మొజాటో ఏందిరా అంటే, కాదమ్మా చేయమ్మా బాగుంటుంది అని చెప్పని అన్నాడు. సరే ట్రై చేద్దాం ఏం పోయిందిలే అని చెప్పని ఇక క్యారెట్ అయితే పీల్ చేస్తున్నాను. మంచిగా ఇలా అన్ని క్యారెట్లన్నీ కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో వాటర్ బదులుగా కిన్లే సోడా అయితే వాడాను. మొజోటో అన్నాడు కదా, మళ్ళీ వాటర్ పోస్తే బాగోదులే అని చెప్పని ఇలా కిన్లే సోడా అయితే వాడేసి మిక్సీ పట్టేసుకొని జ్యూస్ అంతా స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇలా స్ట్రెయిన్ చేస్తూ ఉంటే పొయ్యి గట్టు మీద అయితే కొంచెం ఒలికిపోయిందండి. మళ్ళీ ఆ స్టవ్ అంతా గట్టంతా క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా మొత్తం జ్యూస్ తీసుకొచ్చేసి హాల్లోకి వచ్చి కూర్చొని అందరికీ నలుగురికి నాలుగు సమభాగాలుగా జ్యూస్ అయితే పోసేసాను. నాలుగు గ్లాసుల్లో ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని గొడవ పడతారు కదా పిల్లలు, అందుకని ముగ్గురికి ముగ్గురు మూడు సమభాగాలుగా జ్యూస్ అయితే పోసేసి నేను కూడా కొంచెం టేస్ట్ చూద్దామని చిన్న గ్లాసులో నేను కూడా కొంచెం అయితే పోసుకున్నానండి. ఇంకా దాంట్లో కూడా స అన్నిటిలో స్ప్రైట్ అయితే పోసి ఇచ్చేసాను. చాలా బాగా ఉందన్నారు అండి పిల్లలకైతే బాగా నచ్చింది. పిల్లలకే కాదండి నాకు కూడా బాగా నచ్చింది. ఇంకైతే ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
నిజంగా బాగున్నాయా?
ఇంకా ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకు రాబోతున్నాను. Please support me. Thank you for watching nunnasurekha's channel.
నాకైతే భయం వేస్తుంది జ్యూస్ తాగాలంటే. పర్వాలేదండి, బానే ఉంది, సూపర్. మీరు కూడా చేసుకొని తాగొచ్చు, భయపడక్కర్.